Welcome back to my Rasoolagriculture YouTube channel. శ్రీగంధం హార్ట్వుడ్ను మరియు ఆయిల్ను ఏ ఏ పరిశ్రమల్లో ఎంత శాతం ఉపయోగిస్తారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అత్తరు తయారీ పరిశ్రమలో 60%, పరిమళ ద్రవ్యాల తయారీలో 10%, సబ్బుల తయారీ పరిశ్రమలో 10%, అగరుబత్తీ తయారీలో 1%, మందుల తయారీలో 5% మరియు హస్తకళల పరిశ్రమలో 14% శ్రీగంధం హార్ట్వుడ్ను ఉపయోగించడం జరుగుతుంది. ప్రజలకు ఇన్ని రకాలుగా ఉపయోగపడే వస్తువులను తయారు చేస్తున్న పరిశ్రమల్లో శ్రీగంధాన్ని ఉపయోగిస్తున్నారు కాబట్టి దీనికి ఎల్లప్పుడూ రేటు, డిమాండు రెండూ ఉంటాయి. అందువలన రైతులు మన రసూల్ శ్రీగంధం నర్సరీలోని కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి వద్ద తీసుకువచ్చిన నాణ్యమైన విత్తనాలతో జర్మినేషన్ చేసిన మొక్కలను నాటుకొని అధిక దిగుబడిని, ఆదాయాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.